హాయ్ అండి, ఒక సిస్టర్ వచ్చేసి నాకు XXL టాప్ తీసుకొచ్చి దాన్ని సైడ్ కుట్లు వేసి అది బార్ అయిందాక కట్ చేసి కుట్టమని చెప్పారు. ఓకే అని చెప్పేసి కట్ చేసి కుట్టాను. కానీ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి అక్క ఇది లెంత్ సైడ్ కట్స్ ఉంటాయి కదండి ఓపెన్స్, అవి కూడా ఎక్కువ ఉన్నాయి, అవి కూడా కట్ చేసి కుట్టక్క అని చెప్పారు. తనకు వచ్చేసి ఎమ్ ఎల్ సరిపోయిద్దంట, కాకపోతే ఈ కలర్ బాగుందని చెప్పేసి ఈ టాప్ తీసుకుందంట. సరే అని చెప్పేసి మళ్ళీ ఇక మనం డ్రెస్ ఎలాగైతే కట్ చేస్తామో అదే విధంగా నేను వేశాను. ఆ డ్రెస్ ఒకటి ఇచ్చింది, ఆ డ్రెస్ ప్రకారం అయితే కట్ చేశాను. సైలెంట్గా వెళ్ళు,
అమ్మ మా ఇద్దరు, అమ్మ మా ఇద్దరు ఒక్కసారి ఇచ్చారమ్మ.
ఆగు నాన్న,
అమ్మ చూడు, చూడు అత్త.
ఒక్క నిమిషం నాన్న, నేను వాయిస్ ఇస్తున్నా. మా అక్షయ్ అయితే ఖచ్చితంగా నేను వాయిస్ ఇచ్చేటప్పుడు లేదంటే ఏదైనా వీడియో తీసేటప్పుడు కట్ చేసేటప్పుడు వస్తుంది. ఇగో వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది డ్రెస్ అని అది వేసి మనకి ఎక్కడి వరకు కావాలి ఓపెన్స్ దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పైకి వేసుకొని అది టాప్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే నేను ఒక లైన్ అయితే వేసుకున్నాను. దానికి ఒక హాఫ్ ఇంచు ఉంచేసి కట్ చేస్తున్నాను. నార్మల్గా మనం డ్రెస్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ కోసం 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ కట్ చేసుకుంటాము. నేను ఈ డ్రెస్ ప్రకారం నేను హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాను. ఆల్రెడీ హాఫ్ ఇంచ్ ఉంది కాబట్టి. ఆల్రెడీ నేను ఇంతకు ముందే స్టిచ్ చేశానని చెప్పాను కదా, తనకి సరిపోయిందంట. కాకపోతే ఓపెన్స్ ఒకటే కావాలంది కాబట్టి మళ్ళీ దాన్ని మనకు ఓపెన్స్ ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు కుట్టేసుకోవాలి. నేనైతే దారం ఎక్కించుకుంటున్నాను. ఓపెన్స్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తామో అక్కడ వరకు డబుల్ స్టిచెస్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ వేసానని చెప్పాను కదా, అవి కొంచెం ఓపెన్స్ కోసం విప్పదీయాలి కదా, అదిగో విప్పదీస్తున్నాను. అక్కడ వరకు స్టిచ్ చేశాను. తర్వాత ఓపెన్స్ ఎలా వేయాలి ఏంటన్నది చూపిస్తాను చూడండి. సేమ్ ఇదే విధంగా రెండో వైపు కూడా స్టిచ్ చేసుకుంటున్నాను. 2 స్టిచ్చెస్ వేస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ స్టిచ్ చేస్తాను చూడండి. హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి మళ్ళీ హాఫ్ ఇంచ్ అంటే 1 ఇంచ్ ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇందాక మనం ఓపెన్స్ కుట్టేసాం కదా, అక్కడ 1 ఇంచు పైకి వేసాను కదా, ఆ 1 ఇంచుకి అంటే హాఫ్ ఇంచ్ దగ్గర వరకు కుట్టుకొని మిడిల్లోకి ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి. ఇట్లా మడతేసుకుంటే మంచిగా రాదు స్టిచ్ చేస్తాను అనమాట. సెకండ్ వైపు వేసుకునేటప్పుడు ఇట్లా కిందికి కొంచెం కిందికి మడతేసుకొని హాఫ్ ఇంచ్ మడతేసుకొని ఇట్లా పైకి ఇలా వేసి స్టిచ్ చేస్తే నీట్గా వస్తుంది కుట్టు. అంటే వెంటనే అక్కడ తిప్పినమ్మటే వేయకోకుండా కొంచెం కింది వైపు వేసుకోవాలన్నమాట.
అమ్మ ప్యాంట్లు వేసుకుని కుడుతున్నావే.
అది దారం ఊగితే తెగిద్ది కదా, అందుకని
ఇప్పుడే ఒక కస్టమర్ వచ్చారు.
ఇగో చెల్లి ఇవి
కుట్లు వేయాలా?
కుట్లేసిరా. ఇగో ఈ లంగా సైజు,
దీని సైడ్
దీని సైజు మధ్యలో వేస్తావా? ఫెల్ట్ లాగుద్ది కదా, వేసుకోదు కదా ఎక్కువ. ఎట్లా చేస్తావు? ఎట్లా వేస్తావా?
దీని దాకా మడత వేయమంటే వేస్తాను. ఇది మడత వేస్తే కుట్టారు కదా పైకి.
సరే, రెండు మధ్యలో వేస్తే మధ్యలో.
ఇవన్నీ కుట్లు వేయాలి. వేసి మధ్యలో మధ్యలో వేస్తే మళ్ళీ అంటే ఎట్లా ఉంటుంది, ఎత్తుకుంటుందేమో, అందుకని ఇక్కడ వేసేస్తాను.
సరే, సరే. ఈ షార్ట్లు కూడా టేప్ పెట్టి కొలిసి దీంతో అరంగుళం వేయమంది.
ఇప్పుడు ఆదిది ఏమైనా ఇచ్చారా?
దీని సైజు దీని అదితోటి ఇవి ఇంకొంచెం అరంగుళం వేయమంది.
దీనిదేనా? ఇప్పుడు ఈ సైజు కంటే ఇంకా లోపలికి వేయాలా?
అది సాగుద్దేమంటుంది చెల్లి.
ఇప్పుడు ఇది సరిపోలేదా?
సరిపోనే ఉంది, ఇంకా బాగున్నాయి అనుకుంటా ఇవి.
ఇది కూడా కొత్తదేగా.
కొత్తయే, అన్నీ కొత్తయే, అసలు వేసుకోలేదు. అసలు ఎంత ఉందో కొలిస్తే ఆమె పట్టి ఆమె సైజు చూడవచ్చు కదా. కొంచెం నాకు తొందరగా వేసేసి.
మా పక్కనే రెంట్‌కుంటారు. వాళ్ళ మదర్ వచ్చారు. అంటే ప్యాంట్లు కట్ చేసి కుట్టాలంట. అంటే తను ఓకే ఇలా కుట్టాలి అలా కుట్టాలంటుంది కానీ ఏమీ అర్థం కావట్లేదు. అయితే మళ్ళీ వాళ్ళ పాప వచ్చి అవి 1 ఇంచ్ కట్ చేసి కుట్టక్క ప్యాంట్లు అని చెప్పింది. అలాగే శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇచ్చింది. తర్వాత ఇవి కుట్టేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా, అలా ఫస్ట్ ఎమ్మటే ఓపెన్ అటుపక్క తిప్పేటప్పుడే అక్కడ కుట్టేస్తే నీట్గా రాదు, అంటే ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం కిందికి మడతేసి అప్పుడు పైకి మడతేసుకోవాలి. వెంటనే కాకోకుండా కిందికి మడతేసి పైకి మడతేస్తే నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మొత్తం స్టిచ్ చేసేసరికి కరెక్ట్గా ఫోల్డింగ్ అది మొత్తం లాస్ట్కి వచ్చేసరికి కరెక్ట్గా ఉంటుంది. అంటే కొంచెం కిందికి అయిపోవడం లేదంటే పైకి అయిపోవడం, అంటే కుట్టేటప్పుడు వస్తాయి కదా ఇక్కడ లాస్ట్లో, అట్లా కాకుండా కరెక్ట్గా సరిపోని వస్తుంది. చూడండి, అది వచ్చింది. అలాగే సెకండ్ వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత అది వాళ్ళు ఆదికి ఇచ్చారు కదా డ్రెస్, ఆ డ్రెస్ ఈ డ్రెస్ వేసి చూపిస్తాను చూడండి.
ఇదిగోండి మొత్తం స్టిచ్ చేశాను. ఇలా వచ్చింది కుట్టు అయితే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఆ కుట్టు పక్కన ఈ ఎలాస్టిక్ కూడా కుట్టేస్తే నీట్గా ఉంటుంది. మనం అంటే డ్రెస్సెస్ కుట్టేటప్పుడు అలాగే కుడతాం. కాకపోతే తనైతే వద్దు అక్క, నాకు ఓన్లీ సింగిల్ కుట్టు ఉంటే చాలు అంది. అందుకని చెప్పేసి అలా వదిలేసాను. ఇదిగోండి ఆ డ్రెస్ కూడా వేసాను చూడండి, సేమ్ వచ్చింది. ఆ డ్రెస్ అది సేమ్ వచ్చేసింది. ఓపెన్స్ అయినా అది లెంత్ అయినా సేమ్ ఉంది. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఆల్రెడీ మొన్న XXL అంటే ఇంకా ఎక్కువ ఉంటుంది తెలుసు కదా, మొన్న సైడ్ కుట్లు వేసినప్పుడే కట్ చేశాను. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసిన దగ్గర కొంచెం అంటే ఉబ్బినట్టు ఉండకోకుండా ఆ క్లాత్ కట్ చేశాను. చూడండి ఎంత నీట్గా వచ్చాయి. రెండు సమానంగా వచ్చాయి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకోకుండా ఇటు సైడ్ అటు సైడ్ సమానంగా వచ్చాయి. మీకు కనుక నా వీడియో యూజ్ఫుల్గా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.